Hello friends, చూస్తున్నారు కదా మొత్తం Mahesh Babu పోస్టర్స్. ఇది అలంకార్ థియేటర్ విజయవాడలో, పక్కనే శైలజ థియేటర్ ఉంది. టోటల్గా ఈ కాంప్లెక్స్ మొత్తం కూడా మహేష్ బాబుకి సంబంధించిన పోస్టర్స్ తోటి నిండిపోయింది అనమాట. ఆయన బర్త్డే, అలాగే అతడు సినిమా రీ రిలీజ్. ముఖ్యంగా Mahesh Babu కెరీర్లోనే అతి ముఖ్యమైన సినిమాగా అతడు నేను చెప్తారు. ఒకే శాటిలైట్ టెలివిజన్ నెట్వర్క్లో అత్యధిక సార్లు ప్లే అయిన సినిమాగా అతడుకు ఒక రికార్డు ఉంది. దగ్గర దగ్గర పదిహేను వందల సార్లు ఈ సినిమాను టెలికాస్ట్ చేశారని చెప్తూ ఉంటారు Mahesh Babu అభిమానులు. సరే, అందులో వాస్తవాలు అవన్నీ కూడా పక్కన పెడితే Mahesh Babu కెరీర్లోనే అతి ముఖ్యమైన సినిమా అతడు. ఎందుకంటే ఆయన కెరీర్లో చాలా బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి. ఆయన చిన్నప్పుడే ఆయన పేరు మీద ఆయన సినిమాలు ఉన్నాయి. బాలనటుడిగా ముఖ్యంగా కొడుకు దిద్దిన కాపురం లాంటి సినిమాల్లో Mahesh Babu నటన కోసం, ముఖ్యంగా ఆయన అప్పట్లో వేసిన డ్యాన్సులు, డ్యూయల్ రోలు, వీటిని చూడడం కోసమే సినిమాకు వెళ్ళిన ఫ్యాన్స్ అప్పట్లో ఉన్నారు. అప్పట్లో మేము చిన్నపిల్లలు. తర్వాత ఆయన హీరోగా ఎంట్రీ ఇచ్చిన తర్వాత రాజకుమారుడు దగ్గర నుంచి మొదలు పెడితే రాజకుమారుడు ఆ పాటలు అవన్నీ కూడా రాఘవేంద్రరావు డైరెక్షన్ ఇవన్నీ కలిపి సినిమాని హిట్ చేశాయి. సెకండ్ సినిమా వచ్చి యువరాజు. అప్పట్లో చాలా ఎక్స్పెక్టేషన్స్తో వచ్చిన సినిమా. కాకపోతే చిన్న వయసులోనే ఆయన బిడ్డ తండ్రి యాక్ట్ చేయడం, హీరోయిన్లుగా సాక్షి శివానంద్, సిమ్రాన్ లాంటి వాళ్ళు ఆయనకు అక్కల్లా కనపడడం, దాంతో ఫ్యాన్స్కి పెద్దగా ఎక్కలేదు ఆ సినిమా. బట్ వంద రోజులు అయితే ఆడింది అనిపించింది. తర్వాత వచ్చిన వంశీ అయితే ఒక డిజాస్టర్. కానీ ఆయన వ్యక్తిగత జీవితంలో నమ్రతా శిరోద్కర్తో పరిచయం కావడం, తర్వాత అది పెళ్లికి దారి తీయడం, తర్వాత కాలంలో ఇవన్నీ కూడా ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించి అతి ముఖ్యమైన సినిమా అది. తర్వాత వచ్చిన మురారి ఆయన కెరీర్లో జెన్యూన్ హిట్ అని చెప్పాలి. కానీ ఆయన ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత దాదాపు వారం రెండు వారాల తర్వాత వరకు హిట్ హిట్ టాక్ అయితే రాలేదు. ఇప్పుడైతే అది ఒక కల్ట్ క్లాసిక్ స్టేట్కి వెళ్ళిపోయింది ఆ సినిమా. ఆ తర్వాత టక్కర దొంగ టెక్నికల్గా టాప్ నాచ్లో ఉంటుంది సినిమా, పాటలన్నీ సూపర్ హిట్. కాకపోతే సినిమా కొంచెం నెమ్మదిగా ఉండడం, ఆ స్క్రీన్ ప్లే బాగా బోరింగ్ కొట్టించడం, హీరోయిన్లు లేసారే బిపాషా బసులు మన తెలుగు ప్రేక్షకులకు ఎక్కకపోవడం, ఆ రేసీ స్క్రీన్ ప్లే లేకపోవడం, ఇవన్నీ కలిపి ఆ సినిమాని యావరేజ్గానే నిలిపేశాయి. ఆ తర్వాత వచ్చిన సినిమాల్లో కూడా ఆయన పెద్దగా ఆయన రేంజ్ హిట్ అయితే పడలేదనిపిస్తున్న టైంలో బాబీ లాంటి సినిమా వచ్చింది. అది మరీ డిజాస్టర్ అయింది. ఆర్తి అగర్వాల్ Mahesh Babu కాంబినేషన్కి పెద్ద హైప్ వచ్చింది, కానీ సినిమా అయితే ఆడలేదు. ఇమ్మీడియట్గా రెండు వేల మూడు జనవరిలో వచ్చింది ఒక్కడు. ఒక్కసారిగా రికార్డులన్నీ కూడా మారిపోయాయి. మహేష్ బాబుని స్టార్ హీరోగా ఆయన ఫ్యాన్స్ ఎలాగా చూడాలనుకుంటున్నారో ఆ స్థాయిలో నిలబెట్టిన సినిమా ఒక్కడు. అప్పట్లోనే ఆయన ఒక ఇంటర్వ్యూ ఇస్తూ కూడా నన్ను నా ఫ్యాన్స్ ఎలా చూడాలనుకుంటున్నారో నాకు అర్థమైంది, ఇక నుంచి ఎలాంటి సినిమాలు చేస్తారని ఆయన చెప్పారు. బట్ ఆ తర్వాత కూడా ఆయన ఎక్కువగా ప్రయోగాల వైపు వెళ్ళిపోయారు. వెంటనే నిజం వచ్చింది, తర్వాత నాని వచ్చింది, అర్జున్ వచ్చింది. వీటిలో అర్జున్ కొంచెం బెటర్ అనిపించినా నిజం నాని పెద్దగా ఆడలేదు. నిజం నిజానికి ఆయన యాక్టింగ్ చాలా బాగుంటుంది. బట్ ఆ తర్వాత వచ్చిన అర్జున్ అయితే అప్పట్లో కళా వైభవానికి మెచ్చుతున్నకంటూ పెద్దగా ఆయన పైన ప్రశంసలు వచ్చాయి. ఆ సెట్లకు కావచ్చు, మధుర మీనాక్షి టెంపుల్ సెట్లకు కావచ్చు, Mahesh Babu యాక్టింగ్ కావచ్చు, కానీ సినిమా అయితే బ్లాక్ బస్టర్ కాలేదు. ఆ తర్వాత అతడు సినిమాకి సంబంధించినంత వరకు కూడా ఒక హై ఎక్స్పెక్టేషన్తో వచ్చిన సినిమా ఇది. Trivikram Srinivas second time direct చేస్తున్నారు ఆయన. అప్పట్లో ఆయన ఆయనతో Mahesh Babu యాక్ట్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ గట్టిగా ఉంటుందని అందరూ భావించారు. దానికి తగ్గట్టుగానే సినిమా హాలీవుడ్ రేంజ్లో ఉంటుంది. వన్ లైనర్స్, ముఖ్యంగా Mahesh Babu చెప్పిన వన్ లైనర్స్, ఆ స్టైలిష్ యాక్షన్, మహేశ్ బాబుకి సంబంధించినప్పుడు రివ్యూస్ కూడా అతడు మెప్పించాడు అనే టైటిల్స్తో వచ్చిన రివ్యూస్ అన్ని కూడా పాజిటివ్గానే నిలిపాయి. Mahesh Babu నటనను థియేటర్లోనే చూడాలి, అంత అద్భుతంగా నటించారంటూ ఆయనపై పాజిటివ్గా అందరూ స్పందించారు. అప్పుడు రివ్యూస్ కూడా బాగా వచ్చాయి. కాకపోతే సినిమా ప్రీ ఫస్ట్ రిలీజ్ అయిన టైంలో అనుకున్న స్థాయిలో బ్లాక్ బస్టర్ కాలేదు. దీని ఇమీడియట్గా వచ్చిన పోకిరి ఆయన మాస్ హీరోగాను, ఆయన్ని ఒక కల్ట్ స్థాయి ఫ్యాన్స్ని ఏర్పరిచిన సినిమాగాను ఆయన కెరీర్లో నిలిచిపోయింది. బట్ అతడు ఫస్ట్ టైం వచ్చినప్పుడు అంత పెద్దగా అయితే బ్లాక్ బస్టర్ కాలేదు. దానికి రీజన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే అప్పటికి వన్ లైనర్స్ అనేది అంతగా పాపులర్ కాలేదు. త్రివిక్రమ్ డైలాగులు అంతకుముందు పెద్ద పెద్ద డైలాగులు ఉండేవి. ఆయన రైటర్గా పనిచేసిన సినిమాల్లో కావచ్చు, ఆయన డైరెక్టర్గా ఫస్ట్ టైం డైరెక్ట్ చేసిన నువ్వే నువ్వే సినిమాలో కావచ్చు, పెద్ద పెద్ద డైలాగులు ఉంటాయి. బట్ అతడుకు వచ్చేసరికి అన్ని వన్ లైనర్స్. అది ఆడియన్స్ కనెక్ట్ అవడానికి టైం పట్టింది. ఇంకొక పెద్ద రీజన్ చాలా మంది మర్చిపోతుంది, అతడు సినిమాకి సరిగ్గా నెల ముందు, నెల పది రోజుల ముందు అపరిచితుడు సినిమా రిలీజ్ అయింది. అది అప్పటికి ఆ గరుడ పురాణం, ఆ మల్టీ పర్సనాలిటీ డిజార్డర్, అదేవిధంగా ఆ పాటలు, హారిస్ జయరాజ్ పాటలు, ఇవన్నీ కలిపి ఆ సినిమాని ఒక కల్ట్ హిట్గా చేసేసాయి. అందరూ ఆ మేనియాలో ఉన్నారు. అప్పుడు మేము బాగా యంగ్గా ఉన్నాము, మాకు తెలుసు అప్పుడు పరిస్థితులు. అపరిచితుడు అపరిచితుడు అంటే ఒక మేనియాతో ఉండిపోయింది మొత్తం తెలుగు రాష్ట్రాలు కావచ్చు, అటు తమిళనాడు కావచ్చు. అలాంటి పరిస్థితులు ఒక నెల గ్యాప్లో వచ్చిన అతడు కనెక్ట్ అవ్వడానికి టైం తీసుకుంది. దానికి తోడు కాస్ట్, అంటే తీసిన సీన్లే మళ్ళీ మళ్ళీ తీయడం వల్ల నా కాస్ట్ ఫెయిల్యూర్గా మిగిలింది ఈ సినిమా అంటూ అప్పట్లో మురళీమోహన్ కూడా బాధపడ్డారు ఈ సినిమా ప్రొడ్యూసర్. బట్ తర్వాత తర్వాత ఈ సినిమా వాల్యూ తెలిసింది, దీని వన్ లైనర్స్ జనాలకి అర్థమయ్యాయి. మహేష్ త్రివిక్రమ్ శ్రీనివాస్ డైలాగులో ఉన్న పట్టు, అలాగే మహేష్ బాబుకి సంబంధించిన ఆ యాక్టింగ్, అలాగే మణిశర్మ మ్యూజిక్, ఆ గుహన్ అనుకుంటే దీని కెమెరా వర్క్, ఆయన తీసిన ఆ కెమెరా వర్క్ కావచ్చు, మొత్తం అంతా కూడా ఒక కల్ట్ క్లాసిక్గా ఈ సినిమాని అయితే మార్చేశారు. అందుకనే తర్వాత టీవీలో వస్తున్నప్పుడు ఈ సినిమాని పదే పదే చూస్తూ వచ్చారు. Mahesh Babu బెస్ట్ ఫిల్మోగ్రఫీలో ఒక టాప్ ఫైవ్ సినిమాలు తీసుకున్నా కూడా అందులో ఖచ్చితంగా ఈ సినిమా ఉంటుంది. దీనికంటే పెద్ద హిట్లు ఉన్నాయి, పోకిరి దీనికంటే పెద్ద హిట్, ఒక్కడు దీనికంటే పెద్ద హిట్, ఆ తర్వాత వచ్చిన సినిమాలు చాలా ఉన్నాయి దీనికంటే పెద్ద హిట్లు. కలేజాకి ఇంకా మంచి పేరు వచ్చింది. బట్ అయినప్పటికీ కూడా అతడు అనే సినిమా Mahesh Babu కెరీర్లోనూ ఒక ఆణిముత్యంగా ఆయన ఫ్యాన్స్ అయితే చెప్తూ వస్తుంటారు. ఇప్పుడు అది రీ రిలీజ్ చేస్తున్నారు కాబట్టి చాలా పెద్ద స్థాయిలో హంగామా అయితే నెలకొని ఉంది విజయవాడలో. దీనికి తగ్గట్టే Mahesh Babu నెక్స్ట్ మూవీ రాజమౌళితో వస్తుంది. అది రావడానికి ఇంకా టైం పడుతుంది కాబట్టి ఇదే ప్రస్తుతానికి Mahesh Babu ఒక కొత్త రిలీజ్ మూవీగా ఆయన ఫ్యాన్స్ భావిస్తున్నారు. దానికోసమే పెద్ద ఎత్తున హంగామా అయితే చేస్తున్నారు. ముఖ్యంగా విజయవాడ, ఈ కృష్ణా జిల్లా ప్రాంతాలు అనేది మహేష్ బాబుకి, కృష్ణకి, ఆయన ఫ్యాన్స్కి ఒక పెద్ద సెలబ్రేషన్ సెంటర్ లాంటివి అనమాట. కాబట్టి అందుకోసం ఇక్కడ ఈ స్థాయిలో హంగామా అయితే చేస్తున్నారని ఫ్యాన్స్ అందరూ. బయట అయితే అడుగు పెట్టలేని పరిస్థితి ఉంది. డీజేలు పెట్టేశారు, మొత్తం అంతా రోడ్డు అంతా కూడా ఆ బ్యానర్స్తో నింపేశారు. కాబట్టి పెద్ద స్థాయిలో హంగామా చేస్తున్నారు. అయితే అతళ్ళు అన్ని మంచిగా ఉన్నాయా, ఏమన్నా లూపోల్స్ లేవంటే లేకపోలేదు. ఒకటి పార్థు గతం ఏంటి, ఆయన ఫస్ట్ స్టార్టింగ్లోనే ఒక మర్డర్తో చూపిస్తారు తప్ప అసలు పార్థు ఎక్కడి నుంచి వచ్చాడు అనేది ఈ సినిమాలో చెప్పలేదు. అలాగే ఆ కొన్ని సీన్స్, ముఖ్యంగా ఆ ట్రైన్ మీదకి వెళ్ళే సీన్ ఏదైతే ఉందో అది యుఎస్ మార్షల్ సినిమా నుంచి యాస్టీస్గా లేపేశారని, లాస్ట్ ఫైట్ అయితే జాన్ వూకి సంబంధించిన ఫేస్ ఆఫ్ సినిమాలోంచి ఆ క్లైమాక్స్ చర్చ్ ఫైట్ అయితే ఇన్స్పైర్ అయి తీశారని చెప్పి అప్పట్లో కాస్త విమర్శలు వచ్చాయి. అవి ఎప్పటికీ ఉన్నాయి. కానీ ఇవన్నీ పక్కన పెడితే మాత్రం తెలుగు సినీ చరిత్రలో ఇంకా చెప్పాలంటే మహేష్ బాబుకి సంబంధించిన ఫిల్మోగ్రఫీలో అతి ముఖ్యమైన సినిమాగా అతడు ఎప్పుడు నిలిచిపోతుంది. ఇంకొకటి, ఒకప్పుడు చిరంజీవి చేసేవారు, అంటే కొంచెం గ్రే ఉన్న క్యారెక్టర్లు ఆయన కెరీర్లో కొంచెం తొలినాళ్ళలో చేసేవారు, కొంచెం విలనిష్గా ఉండే క్యారెక్టర్లు తర్వాత హీరోగా మారే క్యారెక్టర్లు ఆయన చేశారు, కోతల రాయుడు అలాంటి సినిమాలు అనమాట. తర్వాత చాలా కాలం గ్యాప్ వచ్చింది, హీరోలే విలన్లుగా కనిపించే, అంటే యాంటీ హీరోలుగా కనిపించే సినిమాలు. అలాంటి అతడుతో ఆ ట్రెండ్ మళ్ళీ మొదలైంది. యాక్చువల్గా ఫ్యాన్స్ ఎక్కువగా కనెక్ట్ అయినా మహిళా అభిమానులు కాస్త కనెక్ట్ అవ్వడానికి టైం తీసుకోవడానికి రీజన్ అదే. ఇదేంటి Mahesh Babu మర్డర్లు చేస్తున్నాడు, ఇదేంటి ఎవరినో హత్య చేసే ప్రయత్నం చేశాడు, ఇలాంటి ఆలోచనలు వాళ్ళు ఉండిపోయారు. బట్ ఒక్కసారిగా ఫ్యామిలీ స్టోరీలోకి ఎంటర్ అయిన తర్వాత అందరూ దాన్ని కనెక్ట్ అయిపోయారు. ఎప్పుడైతే పార్థుగా నందు క్యారెక్టర్ ఉండ్రాజవరంలోకి ఎంటర్ అవుతుందో అక్కడి నుంచి కనెక్ట్ అయిపోయారు. బట్ ముందు అరగంట చివరి అరగంట మాత్రం మహిళా ప్రేక్షకులకి కనెక్ట్ అవడానికి టైం పట్టింది. బట్ ఇప్పుడు కనుక ఈ సినిమా రిలీజ్ అయి ఉంటే బ్లాక్ బస్టర్ అయి ఉండేదని ఆయన ఫ్యాన్స్ ఎప్పుడు చెప్తుంటారు. బట్ టీవీలోను ఓటీటీలోను రీ రిలీజ్లోను మాత్రం అతడుకున్న స్పెషాలిటీ వేరని ఆయన ఫ్యాన్స్ అయితే చెప్పుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ అతడు రీ రిలీజ్తో రికార్డులు సృష్టిస్తుంది మా సినిమా అంటూ వాళ్ళైతే గొప్పగా చెప్పుకుంటున్నారు Mahesh Babu ఫ్యాన్స్ అందరూ. చూద్దాం మరి వాళ్ళ ఆశలు ఏ మేరకు నెరవేరుతాయి. బట్ విజయవాడలో ఈ అలంకార్ థియేటర్ ఏరియాలో మాత్రం ఒక పండుగ వాతావరణం నెలకొంది. నిజానికి శనివారం రిలీజ్ కావాలి దీన్ని re release Mahesh Babu birthday సందర్భంగా తొమ్మిదో తారీఖు, కానీ ఎనిమిదో తారీఖునే సాయంత్రం ఆరు గంటలకి ఇక్కడ స్పెషల్ షో పడిపోతుంది. మహేష్ ఫ్యాన్స్ ఏ రేంజ్లో ఉంటారు కృష్ణా జిల్లాలో అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.